మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Young rebel star Prabhas movie Adipurush release వాయిదా పడింది. జనవరి పన్నెండు నుంచి జూన్ పదహారుకి విడుదల తేదీ మారింది. ఆ విషయాన్ని డైరెక్టర్ ఓం రౌత్ సోషల్ మీడియాలో తేల్చాడు. లోకనాయకుడు కమల్ హాసన్ బర్త్డే సందర్భంగా ట్విస్ట్ ఇచ్చాడు శంకర్. తన మేకింగ్ లో కమల్ చేస్తున్న భారతీయుడు టూ పోస్టర్ ని వదిలాడు. ఇప్పుడు ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మణిరత్నం మేకింగ్ లో కమల్ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతుంది. ముప్పై ఐదేళ్ల తర్వాత కాంబినేషన్ సెట్ అయిందట. ఇందులో రజనీకాంత్ కూడా నటిస్తాడని ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ హీరోయిన్ త్రిష కాలుకి గాయమైందని తెలుస్తోంది. తన కాలు ఫ్రాక్చర్ అయిందని అంటున్నారు. ఇన్స్టాలో తను పోస్ట్ చేసిన ఫోటో వల్లే ఫ్యాన్స్ లో కంగారు పెరిగింది. కేజీఎఫ్ త్రీ ఇప్పట్లో ఉండదని తేల్చేశాడు రాకింగ్ స్టార్ యష్. ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కబోతోందో తానే వెల్లడిస్తానని, అప్పటి వరకు రూమర్స్ ని నమ్మొద్దని అన్నాడు. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉందని మాత్రం కొత్త ప్రచారం ఊపందుకుంది. ధనుష్ హీరోగా తెరకెక్కుతున్న తెలుగు మూవీ సర్. ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుంది. ఈ నెల పదిన మొదటి పాటని లాంచ్ చేయబోతోంది film team. Young tiger N T R తో కొరటాల శివ మూవీ మొదలు కానుంది. ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. ప్రీ ప్రొడక్షన్ పనులు అఫీషియల్ గా స్టార్ట్ అయ్యాయి. పుష్ప టూలో అల్లు అర్జున్ లుక్ మారనుందని ఎప్పటి నుంచో ప్రచారం జరిగింది. అయితే ఈసారి పార్ట్ టూలో బన్నీ కోటుతో పాటు లుంగిలో డిఫరెంట్ లుక్ తో షాక్ ఇవ్వబోతున్నాడట. ఓ పాట కూడా పాడబోతున్నాడట.